ఈ మధ్యనే మనం దుబాయ్లో ఫ్లడ్స్ చూసాం. అసలు ఊహించినటువంటి విషయం అది. కాకపోతే దుబాయ్ లాంటి సిటీ కనుక వాళ్ళు త్వరగానే రికవర్ అయ్యే అవకాశం ఉంది. ఈ climate change is going to be the next big thing for the real estate. అంటే ఎవరైనా ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు చూడాల్సింది, భవిష్యత్తులో ఎక్స్ట్రీమ్ కండిషన్స్ ఉన్నప్పుడు అది తట్టుకుని నిలబడేటటువంటి ప్లేస్లో మనం ఇల్లు కొనుక్కుంటున్నామా, ఇల్లు కట్టుకుంటున్నామా. ఎందుకంటే పవర్ క్రైసిస్ రావచ్చు, రేపొద్దున్న వాటర్ క్రైసిస్ రావచ్చు. మన పక్కన సిటీలో బెంగళూరులో చూస్తున్నాం కదండి. అందుకని ఇది ఏ సిటీ కన్నా రావచ్చు. అందుకని సిటీస్కి ఇలాంటి ఛాలెంజెస్ ఉన్నప్పుడు ఆ సిటీ ఎంతవరకు తట్టుకోగలుగుతుంది, దాన్ని బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందా. అందుకని ఆకాశ హర్మాల్లో ఎక్కడో ఒక చిన్న బాక్స్ కొనుక్కుని లగ్జరీగా ఉండొచ్చు, నథింగ్ రాంగ్ విత్ that. కానీ భవిష్యత్తులో మంచి గాలి, మంచి నీరు, సో మంచి లైఫ్. రేపు పొద్దున్న ఏంటంటే మరీ రెండు వందల స్క్వేర్ యార్డ్లు కొనుక్కుంటా ఉంటారు చాలా మంది. అంటే రేపు పొద్దున్న ఏదన్నా కూరగాయలు వేసుకోవాలనుకుంటే కొంచెం ప్లేస్ ఉండాలి కదండి. నన్ను అడిగితే ఊర్లో స్థలం కానీ లేదా పొలం కానీ కొనుక్కుని భవిష్యత్తులో వీకెండ్ హోమ్స్ కాదండి, సిటీస్ బికమ్స్ వీకెండ్. ఈ వీకెండ్ అప్పుడప్పుడు వచ్చే విధంగా మారిపోతాయి ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ లో నా అభిప్రాయం. So you can choose your life and future wisely.